ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన దైనందిన జీవితంలో మనం మన దేవుళ్ళకి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం. దేనికి? మనం బాగుండాలనే కదా. మనము మన కుటుంబం సుభిక్షంగా ఉండాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం సిరి సంపదలతో, ధనధాన్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా ఆరోగ్యకారకంగా ఉండాలని చేస్తూ ఉంటాం. అయితే ఎన్ని చేసినా అన్నిటికీ మనం పూజ చేసేది మన లైఫ్ సుభిక్షంగా ఉండాలి అని. అయితే అంతా బాగుండాలి, ముఖ్యంగా ఆ అమ్మవారి కృపాకటాక్షం మనకు ఉండాలి. ఒక మనిషి రెండే కోరుకోవాలి, రెండే కోరుకుంటారు. అందులో నేను ఒకరిని. ఒకటి, ఫస్ట్ మన ఆరోగ్యం బాగుండాలి, మన ఐశ్వర్యం బాగుండాలి అని కోరుకుంటాం. అంటే కొంతమందికి సంతాన ప్రాబ్లం ఉండొచ్చు, కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, కొంతమంది ఉద్యోగం ఉండొచ్చు, కొంతమంది పెళ్ళికి లేట్ అవ్వచ్చు. ఇవన్నీ ఉన్నవాళ్ళు కోరుకునేది రెండు, అందులో ఆరోగ్యం, ఆయుష్, అభివృద్ధి, ఇవి ఉంటాయి. అయితే ఏ కుటుంబం అయితే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు చేయవలసింది ఏంటంటే కుబేర లక్ష్మీ కొంచెం, అంటే kubera kuncham ఉంటుంది, ఇది కేవలం వెండిలోనే ఉంటుంది. అలాగా కాకుండా lakshmi kuncham ఉంటుంది, ఇది రాగిలో కూడా ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే ఓ పక్క శంకు, ఇంకో పక్క చక్రం ఉంటుంది. అంటే కేవలం మీరు వెండి కొంచెంలో పెడితే అది kubera kuncham అవుతుంది. lakshmi kuncham అంటే రాగిలో కూడా పెడతారు. అంటే డబ్బులున్న వాళ్ళు వెండిలో కూడా పెట్టుకోవచ్చు. కేవలం ఇందులో రెండు ఉన్నాయి, ఒకటి kubera kuncham, ఇంకోటి lakshmi kuncham. kubera kuncham అనే దాంట్లో మనం బియ్యం పోసి కింద ఒక వెండి ప్లేట్ పెట్టి ఒక వెండి పళ్ళెంలో బియ్యం పోసి పైన కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి కొద్దిగా పచ్చకర్పూరం పెట్టి దేవుడి దగ్గర పెడతాం. ఇది kubera kuncham. lakshmi kuncham అంటే ఒక రాగి గ్లాసు, అంటే ఇది పూజ స్టోర్లో కూడా దొరుకుతుంది. ఒక రాగి గ్లాసులో ఈ పక్క శంకు, ఆ పక్క చక్రం ఉంటుంది. మనం ఏం చేయాలంటే కొద్దిగా బియ్యం, కొద్దిగా పచ్చకర్పూరం, 3 యాలకలు, 3 లవంగాలు, కొద్దిగా బియ్యం, దానిపైన మళ్ళీ కొద్దిగా పచ్చకర్పూరం, 3 యాలకలు, 3 లవంగాలు, కొద్దిగా బియ్యం, దానిపైన పచ్చకర్పూరం, 3 యాలకలు, 3 లవంగాలు. అంటే మీరు తీసుకువచ్చిన ఆ చిన్నపాటి గ్లాసులో 3 విభాగాలుగా ఫస్ట్ కొద్దిగా బియ్యం పోయాలి, అందులో కొద్దిగా పచ్చకర్పూరం, 3 యాలకలు, 3 లవంగాలు, మళ్ళీ కొద్దిగా బియ్యం, కొద్దిగా పచ్చకర్పూరం, 3 యాలకలు, 3 లవంగాలు, మళ్ళీ కొద్దిగా బియ్యం, దానిపైన 3 యాలకలు, 3 లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరం. మనకు ఫస్ట్ కింద కొద్దిగా బియ్యం మొదలయ్యి పై భాగానికి వచ్చే సమయానికి 3 యాలకలు, 3 లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరం. అలా ఒక గ్లాసు నిండా పెట్టి ఓ చిన్నపాటి ప్లేటు, రాగి ప్లేటు కానీ ఇత్తడిది కానీ కింద పెట్టి దానిపైన మీరు ఈ రాగి గ్లాస్ పెట్టి మీరు పూజ చేసే ప్రతిరోజు ఓ పుష్పం ఆ లక్ష్మీ కుంచానికి పెట్టి ధూపదీప నైవేద్యం దేవుడికి ఇస్తున్నప్పుడు ఆ కుంచానికి కూడా మీరు కొద్దిగా ఇచ్చి మీరు పూజ చేసే పూజా మందిరంలో ఈ యొక్క లక్ష్మీ కుంచాన్ని మీరు ఏర్పాటు చేసుకొని మీరు డైలీ దేవుడితో పాటు ఆ లక్ష్మీ కుంచానికి కూడా పూజ చేస్తే మీ ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలకి ధనధాన్యాలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పూజా మందిరంలో పెట్టిన lakshmi kuncham ఎంత సుభిక్షంగా ఎంత ఫుల్లుగా ఉంటుందో మీ బీరువాలో కూడా డబ్బు అంతే ఫుల్లుగా ఉంటుందని దాని అర్థం. అయితే ఇది మీరు చేయవలసింది ఒక శుక్రవారం నాడు చెయ్యాలి, లేదు ఒక సోమవారం నాడు చెయ్యాలి, లేదు ఒక గురువారం నాడు చెయ్యాలి. ఇది వారంలో ఉండే రోజులు, తిథులు. దశమి నాడు చేయొచ్చు, తరువాత పంచమి నాడు చేయొచ్చు, తరువాత పౌర్ణమి నాడు చేయొచ్చు, తరువాత ఖచ్చితముగా మీరు ఒక అమావాస్య నాడు మాత్రం ఈ పూజ చెయ్యాలి అని అంటే ఈరోజు మీరు అమావాస్య నాడు కానీ పెడితే మళ్ళీ వచ్చే అమావాస్యకి ఆ లక్ష్మీ కుంచాన్ని ఖాళీ చేసి మళ్ళీ కొత్తదిగా పెట్టి దాన్ని క్లీన్ చేసి మనం పూజ చేసి తర్వాత మళ్ళీ పెట్టాలి. ఒక అమావాస్య నాడు కానీ మీరు పెడితే మళ్ళీ అమావాస్య నాడు దాన్ని తీసి మళ్ళీ పెట్టాలి. మిగతా ఏ రోజు పెట్టుకున్నా మీకు రోజు తిథితో సంబంధం లేదు. ఒక అమావాస్య రోజు నాడు మాత్రం మీరు పెడితే మళ్ళీ వచ్చే అమావాస్య నాడు దాన్ని తీయాలి. ఆ తీసిన బియ్యాన్ని ఏం చేయాలి?
అంటే మనం దాంతో ప్రసాదం చేసుకోవచ్చు. ఆ బియ్యంతో ఈ పచ్చకర్పూరం ప్రసాదంలో కలుపుకోవచ్చు, ఆ యాలకులు ప్రసాదంలో వేసుకోవచ్చు. ఉన్న ఆ లవంగాలు మాత్రం మనం తినాలి, అది ఎందులో కలపడానికి లేదు. మీరు అమావాస్య నాడు లేదు మీరు ఇంకో నాడు అది మళ్ళీ మనం ప్రతి 21 రోజుకి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. కానీ ఒక అమావాస్య రోజు మాత్రమైతే నెల రోజులకు మాత్రమే క్లీన్ చేసుకోవాలి. అంటే అమావాస్య టు అమావాస్య 1 మంత్ టైం పడుతుంది. అయితే మీరు ఈ ఖాళీ చేసుకున్న మన దగ్గర ఏమైతే ఉన్నాయో అవి మనం ప్రసాదంలో వాడుకోవచ్చు, తినొచ్చు. మీరు దాన్ని క్లీన్ చేసినప్పుడు మాత్రం ఈ లక్ష్మీ కుంచాన్ని మీరు ఆరబెడదామనో కాస్త ఎండకు పెడదామనో దాన్ని ఎప్పుడూ కూడా మీరు అలా బోర్లించొద్దు. దాన్ని ఎప్పుడూ పై భాగమే చూస్తుండాలి. దానికి ఉన్నది ఇలా కిందకి తిప్పి బోర్లించడం అంత శ్రేయస్కరం కాదు. ఎప్పుడూ కూడా మీరు పూజ చేస్తున్నప్పుడు మర్చిపోయి దాన్ని బోర్లిస్తే ఇక మళ్ళీ పూజకి వాడరాదు, దానిలో ఉండే పవర్ అంతా పోతుంది. ఒకవేళ చేయి తరపున కింద పడేది బోర్ల పడితే మాత్రం మళ్ళీ వాడరాదు. ఎప్పుడూ కూడా lakshmi kuncham అనేది మీకు పై భాగానికే ఉండాలి తప్ప అన్ని వస్తువుల్లో మాత్రం దాన్ని పొరపాటును కూడా మీరు బోర్లించొద్దు. అలా చేస్తే దానిలో పాజిటివ్ ఎనర్జీ ఉండదు, మనం పూజ చేసినంత ఫలితం ఉండదు. కనుక మీరు ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీ పూజా మందిరంలో lakshmi kuncham ఏర్పాటు చేసుకొని మీ ఇల్లు సుభిక్షంగా ఉండేలాగా మీరు పూజ చేయండి. కృష్ణార్పణం.